వ్యవసాయకులందరికీ నమస్కారం. మన వీడియోకి స్వాగతం, సుస్వాగతం. నేను రైతులకు ఉపయోగపడే స్కీమ్స్ ఏమన్నా ఉన్నాయని నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకు ఒక స్కీమ్ దొరికింది. ఈరోజు ఆ స్కీమ్ గురించి మనం మాట్లాడుకుందాం. సాధారణంగా మనం రసాయన ఎరువులను మన పంట పొలాలకు వేస్తూ ఉంటాం. ఏదైతే యూరియా, డిఏపి 20-20, 0-13, 3-19 ఇట్లా వివిధ రకాల రసాయన ఎరువులను మనం వాడుతూ ఉంటాం. అయితే ఈ రసాయన ఎరువులు వాడడం ద్వారా రైతుకి ఇంకేమైనా అదనంగా లబ్ధి చేకూరుతుందని నేను ఆలోచించినప్పుడు, నేను ఆరా తీసినప్పుడు మనకి ఇఫ్కో ఎరువులు వాడుతున్నప్పుడు వాటి ద్వారా ఏదైతే ఇఫ్కో నానో యూరియా లేదా ఇఫ్కో నానో డిఏపి లేదా ఈ ఇఫ్కో యూరియా, ఇఫ్కో 20-20 0-13, ఇఫ్కో 12-32 16 లేదా ఇఫ్కో 18-46, 10-26 26 ఇట్లాంటి ఎరువులు ఏదైనా సరే రసాయన ఎరువులు వాడుతున్నప్పుడు మాకు ఒక మంచి స్కీమ్ ఉంది. దీన్నే సంకట హరన్. ఇది బీమా పథకం అనమాట. రైతుకి చాలా ఉపయోగపడుతుంది. యాక్చువల్గా ఇది 2 లక్షల బీమా మనకి రైతుకు వర్తిస్తుంది. ఇది ఏ విధంగా ఉంటుంది, ఏంటి అనేది మనం వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అయితే ఈ సంకట హరన్ సంబంధించి ఇది ప్రమాదవశాత్తు బీమా అన్నమాట. అంటే మన రైతుకు ప్రమాదం జరిగినప్పుడు ఈ బీమా కొంత మేరకు ఉపయోగపడుతుంది. ఈ బీమా ద్వారా వచ్చిన సొమ్మును రైతు కుటుంబానికి ఈ విధంగా ఉపయోగపడుతుంది. సుమారుగా మనకి మ్యాక్సిమం 2 లక్షల బీమా ఈ యొక్క సంకట హరన్ నుంచి మనకి ఏదైతే ఇఫ్కో సంబంధించిన ఉత్పత్తులు వాడటం ద్వారా మనం పొందవచ్చు. అయితే ఈ సంకట హరన్ సంబంధించి ఈ బీమా మనం పొందడానికి ఏమేమి నియమ నిబంధనలు అవసరము, ఆ ఏమేమి కండిషన్స్ ఇందులో ఉంటాయి అనేది మనం డీటెయిల్గా ఒకదానికొకటి చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఎరువులు విక్రయ కేంద్రాలు, అంటే ఎక్కడైతే ఎరువులు అందుబాటులో ఉంటాయో, మనం ఎక్కడైతే కొనుగోలు చేస్తామో ఆ షాపుల ద్వారా ఇఫ్కో ఎరువులను, ఇఫ్కో సంబంధించి ఎరువులకు సంబంధించిన ఈ నానో డిఏపి లేదా నానో యూరియా, ఈ ఇఫ్కో సంబంధించిన మన రసాయన ఎరువులను మనం కొనుగోలు చేయడం ద్వారా ఈ యొక్క ప్రమాద బీమాకి మనం అర్హులు అవుతాం. ఇంకా రెండోది, ఇఫ్కో ఎరువులు బస్తాలు లేదా ఇఫ్కో నానో బాటిల్స్ మనం కొనుగోలు చేసినప్పుడు ఆ బస్తా లేదా బాటిల్కి అంటే ఒక్కొక్క దానికి మనకి 10,000 రూపాయల బీమా వర్తిస్తుంది. ఫర్ సపోజ్ మీరే ఒక 6 బాటిల్స్ కొన్నారనుకోండి, ఇఫ్కో సంబంధించి, ఇఫ్కో బ్రాండ్ సంబంధించి ఇఫ్కో నానో యూరియాదే మీరు ఒక 6 బాటిల్స్ కొన్నారు. 6 ఇంటూ 10,000 అంటే 60,000 వరకు మీకు బీమా వర్తిస్తుంది. లేదు 10 బాటిల్స్ మీరు కొన్నారు, టాప్ దీనికి లిమిట్ 20 బ్యాగ్స్ దీనికి లిమిట్ అన్నమాట.
ఇక మూడోది వచ్చేసరికి అత్యధిక బీమా సొమ్ము విలువ 2 లక్షల రూపాయలు. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఇందులో మనం మ్యాక్సిమం 20 బస్తాలు లేదా 20 బాటిల్స్ కొంటే ఒక రైతుకి సంబంధించి ఆ బీమా 2 లక్షల వరకు వర్తిస్తుంది. ఇంకా 30 కొన్నా 40 కొన్నా ఎంత కొన్నా కానీ మనకి కేవలం 2 లక్షల వరకే బీమా వర్తిస్తుంది. ఇక నాలుగోది వచ్చేసరికి ఈ ప్రమాదవశాత్తు మనం ఎవరైనా రైతులు ప్రమాదవశాత్తు మరణించినట్లయితే, ఆ మరణం ద్వారా సంభవించే వాళ్ళు చనిపోయినట్లయితే వారికి బీమా సొమ్ము 100% వారికి లభించడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాలి, ఈ యొక్క బీమాలో కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఇన్సూరెన్స్ పాలసీలో కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ మనం కంపల్సరీగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఐదవది వచ్చేసరికి ఏదైనా ఆ రైతుకు సంబంధించి 2 అంగములు నష్టపోయి ఉంటే, యాక్చువల్గా మనం నష్టపోవాలని ఎప్పుడు మనం కోరుకోము. ఇన్ కేస్ జరిగితే ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి ఉండాలి కాబట్టి ఇన్ కేస్ జరిగితే ఆ నష్టపోయినట్లయితే ఆ బీమా సొమ్ము 50% వరకు మనకి వర్తిస్తుంది. ఇక ఆరోది వచ్చేసరికి ఏదైనా ఒక అంగం నష్టపోయినట్లయితే సుమారుగా ఈ బీమా సొమ్ము 25% మనకు రైతుకు వర్తిస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఈ 3 కండిషన్స్ 100% వర్తించేది ఉంది, 50% వర్తించేది ఉంది, 25% వర్తించేది ఉంది. అయితే మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఈ బీమా ప్రయోజనాలు మొత్తం కూడా ఎరువులు కొనుగోలు చేసిన 30 రోజుల తర్వాత నుండి 12 నెలల వరకు వర్తిస్తుంది. అంటే సుమారు ఒక సంవత్సరం వరకు ఈ బీమా మనకు వర్తిస్తుంది. కేవలం సంవత్సరం మాత్రమే. ఈ విషయాన్ని రైతులు గమనించాలి. ఇంకా వచ్చేసరికి ఈ కొనుగోలు చేస్తున్నప్పుడు మరి అప్లికేషన్ ఏంటి, ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అని మనం మాట్లాడుకుంటే, మనం ఏదైతే కొనుగోలు చేస్తామో ఆ రసీదు ఉంటుంది కదా, ఆ రసీదే దీనికి అప్లికేషన్ లాంటిది అనమాట. మనము ఇఫ్కో ఎరువులు లేదా ఇఫ్కో సంబంధించిన ప్రొడక్ట్స్ మనం కొన్నప్పుడు దానికి సంబంధించిన ఏదైతే మనం కొన్న కొనుగోలు రసీదు ఉంటుందో ఆ రసీదే దీని యొక్క అప్లికేషన్ లాంటిది. అయితే ఇందులో ఈ యొక్క మనం మరి కొనుగోలు చేసాము, ఆ రసీదులో ఏమేమి వివరాలు మనం కంపల్సరీగా ఉండాలి అన్న విషయాన్ని మనం మాట్లాడి తప్పనిసరిగా ఇవి ఉండాల్సిన విషయాలు అనమాట. ఒకటి, కొనుగోలుదారు పేరు, అంటే ఎవరైతే కొన్నారో వారి పేరు ఉండాలి. రెండు, వాళ్ళ తండ్రి లేదా భర్త పేరు ఉండాలి. మూడు, వాళ్ళ చిరునామా, వాళ్ళు ఏ గ్రామము అన్న విషయాలను అందులో ఉండాలి. నాలుగు, మనం కొనుగోలు చేసిన తేదీ అంటే రసీదు తేదీ కంపల్సరీగా ఈ తేదీ ఉండాలి. ఎందుకంటే ఆ తేదీ నుంచే మనకి కౌంట్ డౌన్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా ఆ తేదీ కావాలి. ఐదు, నామినీ.
ఇన్ కేస్ మనకి ఏదైనా అయితే ఆ అమౌంట్ ఎవరికి రావాలన్నది మనం అక్కడ చెప్పాల్సి ఉంటుంది. ఇక ఆరోది, ఇఫ్కో ఎరువులు కొనుగోలు చేసిన బస్తాలు లేదా బాటిల్ సంఖ్య. మనం ఎన్ని కొనుగోలు చేసాము, ఇందాక మనం మాట్లాడుకున్నాం. ఒక రైతు 6 బాటిల్స్ లేదా 6 బస్తాలు కొనుగోలు చేస్తే అతనికి ఎంత వర్తిస్తుందో చెప్పాను. సో ఆ విధంగా క్యాల్కులేట్ చేయడానికి. ఇక ఏడవది, కొనుగోలుదారుని యొక్క సంతకం లేదా వేలిముద్ర. ఇది కంపల్సరీ అన్నమాట. ఇది మనం కొనుగోలు చేశాము అని దానికి రుజువు కాబట్టి కంపల్సరీ దాన్ని మన సంతకము వేలిముద్ర అనేది కంపల్సరీ తీసుకోవాలి. అయితే ఈ కొనుగోలు ఒరిజినల్ రసీదు మాత్రం బీమా ప్రయోజనాలకు అత్యంత అవసరం. ఎందుకు ఇది మెన్షన్ చేయాల్సి వచ్చిందంటే ఈ యొక్క రసీదే మనకి ఒరిజినల్ అప్లికేషన్ లాంటిదని నేను చెప్పాను ఆల్రెడీ. కంపల్సరీ ఈ ఒరిజినల్ని మీరు జాగ్రత్త పెట్టుకోవాలి, ఈ కొనుగోలు చేసిన బిల్లును. ఇంకా మరి క్లైమ్స్ ఇన్ కేస్ ఏదైనా ప్రమాదం జరిగింది, రైతు ఈ యొక్క బీమాను ఉపయోగించుకుందామని అనుకుంటున్నాడు, సరే అది ఎంతైనప్పటికీ కూడా అది చేసే సాయం చిన్నదైనా సరే అది మనకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ క్లెయిమ్ సమయంలో మనం ఏ ఏ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉండాలి, ఇఫ్కో ఎరువులు లేదా ఆ యొక్క బాటిల్స్ కొన్న ఒరిజినల్ రసీదు, మనం కొనుగోలు చేసిన ఒరిజినల్ రసీదు ఉండాలి. ఇక ఏదైనా ఇన్ కేస్ యాక్సిడెంట్లు ఇట్లాంటివి ఏదైనా అయితే, ప్రమాద ఇట్లాంటివి జరిగినప్పుడు ఆ డాక్టర్ చేత చికిత్స పొందినట్లు ఆ రిపోర్టు కావాలి, అంటే హాస్పిటల్లో చూపించుకున్న రిపోర్టు కావాలి. ఇంకా మూడోది, ఎరువుల దుకాణంలో మనం కొనుగోలు చేసిన దాన్ని నమోదు చేస్తారు, సేల్ రికార్డులో నమోదు చేస్తారు, దాన్ని ఒక జిరాక్స్ ఒకటి తీయించుకోవాల్సి ఉంటుంది. ఇక నాలుగోది, ఇన్ కేస్ మనకి ఏదైనా యాక్సిడెంట్ ఇట్లాంటివి జరిగినప్పుడు ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైన ఒక కాపీని మనం ఇందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఐదోది, ఇన్ కేస్ ఆ రైతు మరణించినట్లయితే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆరవది, మరణ ధృవీకరణ సర్టిఫికేటు. ఆ రైతు కనుక మరణించినట్లయితే ఆ మరణ ధృవీకరణ సర్టిఫికేట్ కంపల్సరీగా ఇందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రమాదం జరిగిన తేదీ నుండి ఒక నెల లోపు కల్లా ఏదైతే ఈ క్లెయిమ్ కొరకు ఈ డాక్యుమెంట్స్ మనం సమర్పించాల్సి ఉంటుంది. కంపల్సరీగా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి, ఒక నెల లోపు. అయితే ఇక్కడ ఎవరిని సంప్రదించాలని చిరునామాను ఏపీలో మనకి ఈ ఇఫ్కో సంబంధించి ఆఫీస్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. లేదా మన దగ్గరలో మనం ఎక్కడైతే తీసుకున్నామో డీలర్ దగ్గర, అతని దగ్గర ఇఫ్కో వాళ్ళ సంబంధించి వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అది గైస్, ఈ వీడియో కనుక మనకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులతో కూడా ఈ విషయాన్ని పంచుకోండి. Thank you.